Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక భూమి అపూర్వతో ఫోన్ మాట్లాడగానే ఏడుస్తూ హాస్పిటల్కు బయలుదేరుతుంది. ఆటోలో హాస్పిటల్కి వెళ్తూ నాన్న ఆత్మహత్య ప్రయత్నం చేయటమేంటి, అసలు నాన్నకు ఆత్మహత్య ప్రయత్నం చేయాల్సిన అవసరమేముంది? ఈ కెమెరాలో ఉన్న వీడియోని నాన్నకు చూపించి ఆ అపూర్వను మెడపట్టి బయటికి గెంటించాలని ఎంతో సంతోషంగా కెమెరా తీసుకొని ఇంటికి వచ్చాను. కానీ నాన్న చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడని అపూర్వ చెప్తుంది. అపూర్వ చెప్పింది నిజమేనా అని భూమి తనలో తానే మాట్లాడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ బాధపడుతూ ఉంటే శారద గగన్ దగ్గరకు వెళ్ళి, బాధపడుకున్నానా, ఆ మీరా అమాయకురాలు, తెలుసో తెలియకో మాట్లాడింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరా పిన్నంటే అమాయకురాలు, కానీ మిగిలిన వాళ్ళు అమాయకులు కాదు కదమ్మా, అందరూ కూడా అలానే మాట్లాడుతున్నారు కదా, మనం ఏం తప్పు చేశామమ్మా? చిన్నప్పటి నుంచి ఆయన రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే కష్టం మీద పెరిగి పెద్దవాళ్ళమయ్యి ఈ స్థాయిలో నుంచున్నాము, అలాంటి మనల్నే అందరూ ఎందుకు నిందిస్తున్నారమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బాధపడుకున్నానా, అంతా ఆ దేవుడే చూసుకుంటాడు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఆ భూమిని అనవసరంగా ఇంట్లో ఉండనిస్తున్నామమ్మా, ఆ భూమి వల్ల మనకు ఎప్పటికైనా ప్రమాదమేనమ్మా, ఆ భూమిని ఇంట్లో ఉంచుకోవటం వల్ల కూడా మనకి ఎటు నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందోనని భయంగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి చాలా మంచిదిరా, అనవసరంగా భూమిని అపార్థం చేసుకుంటున్నావు, మీ ఇద్దరి మధ్య అపార్థాలు తొలగించుకోవడం కోసం భూమి వెళ్ళిందిరా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. మా ఇద్దరి మధ్య అపార్థాలు తొలగిపోవడానికి భూమి ఎక్కడికి వెళ్ళిందమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ అపూర్వ భూమి వాళ్ళమ్మ శోభచంద్రను చంపింది ఒక కెమెరాలో రికార్డ్ అయిందని భూమి కోర్టులో చెప్పింది కదరా, ఆ కెమెరా రిపేర్ అయిందని చెప్పి షాప్ వాళ్ళు చెప్పారు. ఆ కెమెరా తీసుకురావటం కోసమే భూమి వెళ్ళిందిరా, ఇక మన రెండు కుటుంబాలు కలిసిపోతాయిరా, మీ నాన్న కూడా ఏ తప్పు చేయలేదని ఆ కెమెరా చూస్తే నీకు అర్థమవుతుందిరా అని శారద అంటూ ఉంటుంది. ఇందాకలా ఆ తైతక్క ఆఫీస్కి వచ్చిందమ్మా, ఏదేదో మాట్లాడింది, కెమెరా అంది, ఆ కెమెరాలో ఏముందో చూపించకుండానే వెళ్ళిపోయింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి నీ దగ్గరకు వచ్చిందా అని శారద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఆఫీస్కి వెళ్ళి గగన్కి కెమెరా ఎందుకు చూపించలేదు అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్ చంద్ర స్పృహలోకి రాగానే అపూర్వ టెన్షన్ పడుతూ శరత్ చంద్ర దగ్గరకు వెళ్తుంది. బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నన్ను ఎందుకు బ్రతికించావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు, అసలు నువ్వు ఎవరిని అడిగి ఇలాంటి పని చేశావు బావా?
నీకు ఏదైనా అయితే నేను ఎలా బ్రతకాలి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నా చెల్లెలు మీరాకి నా మొహం చూపించుకోలేకే నేను ఇలాంటి పని చేశాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా, మీరా ముందు తలదించుకోవాల్సి వస్తుందని నువ్వు ఇలాంటి పని చేయటం ఎంతవరకు కరెక్ట్ బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీకేమైనా అయితే నేను ఏమైపోవాలి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆ సమయంలో నేను ఎవరి గురించి ఆలోచించలేదు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. అపూర్వ భూమిని చూసి, బావా నువ్వు ఎక్కువ మాట్లాడకూడదని డాక్టర్లు చెప్పారు, కాసేపు రెస్ట్ తీసుకో బావా, అన్ని విషయాలు సర్దుకుంటాయి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అపూర్వ అని చెప్పి శరత్చంద్ర కళ్ళు మూసుకుంటాడు. ఇక గోరింటాకు అపూర్వ ఇద్దరు కూడా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక భూమి రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి శరత్చంద్ర అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఐసీలో ఉన్నారు అని చెప్పి రిసెప్షన్లో చెప్తూ ఉంటారు. ఇక భూమి పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరకు వెళ్తుంది. నానా నానా అని ఐసీయూలో నుంచి హాస్పిటల్లో ఉన్న శరత్చంద్రాన్ని చూసి ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ, మా నాన్నకు ఏమైంది, మా నాన్నను ఏం చేశావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, నేను మీ నాన్నని ఏం చేయలేదు, మీ నాన్నే ఆత్మహత్య ప్రయత్నం చేశారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మా నాన్నకు ఆత్మహత్య ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏముంది అపూర్వ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నేనే మీ అమ్మ శోభచంద్రను చంపినట్టు మీ నాన్నకు తెలిసిపోయింది భూమి, అందుకే మీ నాన్న అది తట్టుకోలేక ఆత్మహత్య ప్రయత్నం చేశారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. చూసావా అపూర్వ, నువ్వు చేసిన దారుణాలకు కుట్రలకు మా నాన్న బలైపోయాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇప్పుడు మా నాన్నకి ఎలా ఉంది అపూర్వ, డాక్టర్లు ట్రీట్మెంట్ చేశారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ చేశారు, ఆయన ట్రీట్మెంట్కి సహకరించట్లేదంట భూమి, ఆయన కోలుకుంటేనే ఏదైనా చెప్పగలం అంటున్నారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అపూర్వ, మా నాన్నకేమైనా అయితే నేను నిన్ను బ్రతకనివ్వను. ఆ రోజు మా అమ్మ చావుకి నువ్వే కారణమయ్యావు, ఈరోజు మా నాన్న ఆత్మహత్య ప్రయత్నానికి కూడా నువ్వే కారణమయ్యావు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. నాన్న ఎంతో సంతోషంగా ఈ అపూర్వనే అమ్మను చంపింది అని రుజువు చేద్దామని ఆధారంతో వచ్చాను. అంతకంటే ముందే నువ్వు నిజం తెలుసుకొని ఇలాంటి ప్రయత్నం చేస్తావని అనుకోలేదు నాన్న అని చెప్పి భూమి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, భూమిని ఏదో ఒకలా ఆ కెమెరా చూపించకుండా మేనేజ్ చేశాను పిన్ని అని చెప్పి అపూర్వ గోరింటాకుతో అంటూ ఉంటుంది. అమ్మాయి, నీ బ్రెయిన్ మామూలు బ్రెయిన్ కాదమ్మాయి, అసలు ఇలాంటి టెన్షన్లో ఉన్న టైంలో కూడా నీకు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయి అమ్మాయి అని గోరింటాకు అంటూ ఉంటే, అదే పిన్ని ఈ అపూర్వ టాలెంట్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. పదమ్మాయి అల్లుడు గారి దగ్గరకు వెళ్దాం అని గోరింటాకు అంటూ ఉంటుంది. ఇక అపూర్వ గోరింటాకు ఇద్దరు కూడా శరత్చంద్ర ఉన్న రూమ్లోకి వెళ్తారు. అప్పుడే డాక్టర్ వచ్చి శరత్చంద్ర గారు ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. బాగానే ఉంది డాక్టర్ అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఇన్ టైంలో మీరు శరత్చంద్ర గారిని హాస్పిటల్కు తీసుకురావడం వల్లే మేము కాపాడగలిగాము అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్, ఇక మా బావకి ఎలాంటి ప్రమాదం లేదా అని అపూర్వ అంటూ ఉంటుంది. అతను అంత మంచిగా మాట్లాడుతుంటే ఇంకా ఆయనకు ఎలాంటి ప్రమాదం ఉంటుంది, he is out of danger అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. Thank you doctor, thank you so much అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. శరత్ చంద్ర గారు, మీరు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే నేను ఇచ్చిన మెడిసిన్ని ఒక వన్ వీక్ వాడండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఇక భూమి ఏడుస్తూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేస్తాడు. భూమి ఫోన్ లిఫ్ట్ చేసి మావయ్య అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పండి మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. ఫోన్లో కాదమ్మా, నేను చెప్పిన లొకేషన్కి వచ్చేయ్ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మావయ్య అని చెప్పి భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఇక భూమి కృష్ణప్రసాద్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే కృష్ణప్రసాద్ వెయిట్ చేస్తున్న దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ కృష్ణప్రసాద్ని హగ్ చేసుకుంటుంది. అమ్మ భూమి, ఏమైందమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మావయ్య మావయ్య అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందో చెప్పమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మావయ్య, ఆ అపూర్వ కుట్రలు నాన్నకు తెలిసి నాన్న ఆత్మహత్య ప్రయత్నం చేశాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే హాస్పిటల్కు వెళ్ళి నాన్న చూసి వచ్చాను మావయ్య, నాన్న ప్రాణాపాయంలో ఉన్నారు, నాన్న బ్రతకడం కష్టం అంటున్నారని ఆ అపూర్వ చెప్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఇదంతా ఆ అపూర్వ కుట్రేమో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఏమో మావయ్య, నాకైతే అలా అనిపించట్లేదు. అమ్మను చంపింది ఆ అపూర్వని నాన్నకు తెలిసిపోయిందేమో, అందుకే నాన్న ఆత్మహత్య ప్రయత్నం చేశారేమో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు, ఇప్పుడే మీ నాన్నకు ఫోన్ చేస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్ చంద్రకి ఫోన్ చేస్తాడు. శరత్ చంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నారు మీరు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నా చెల్లెలు మీరాకి మొహం చూపించలేక గెస్ట్ హౌస్లో తాగుతున్నాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. మీరు హాస్పిటల్లో ఉన్నారని తెలిసింది అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. హాస్పిటల్లోనే ఉన్నాను, ఇప్పుడే డిశ్చార్జ్ అయి గెస్ట్ హౌస్కి వచ్చాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ షాకింగ్గా ఫోన్ కట్ చేస్తాడు. ఏమైంది మాయా అని భూమి అంటూ ఉంటుంది. మీ నాన్న ఆత్మహత్య ప్రయత్నం చేసింది నిజమే, కానీ ఆ అపూర్వ కుట్ర తెలిసి కాదు భూమి, తన చెల్లెలు మీరాకి మొహం చూపించలేక ఆత్మహత్య ప్రయత్నం చేశాడంట. కానీ ఆ అపూర్వ తెలివిగా నీ దగ్గర ఉన్న కెమెరా మీ నాన్నగారికి చూపించకుండా ఉండటం కోసం అలా చెప్పింది భూమి. ఆ అపూర్వ కుట్రలకి పులిస్టాప్ పెట్టాల్సిందే భూమి. వెళ్ళు, మీ నాన్న గెస్ట్ హౌస్లో ఉన్నారు, అక్కడకు వెళ్ళి ఆ అపూర్వ కుట్రను బయటపెట్టు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఆ అపూర్వ అంతు తేలుస్తాను మాయ అని చెప్పి భూమి గెస్ట్ హౌస్కి బయలుదేరుతుంది.
ఒసే అపూర్వ, నువ్వు తప్పించుకోవడం కోసం ఎంత నాటకం ఆడావే. నువ్వు ఎన్ని నాటకాలు ఆడినా కూడా ఈరోజు మా నాన్న చేతుల్లో నీ పని అయిపోయినట్టేనే అని భూమి మనసులో అనుకుని గెస్ట్ హౌస్కి ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరత్చంద్ర ఒంటరిగా కూర్చొని మందు తాగుతూ ఉంటాడు. ఇక అప్పుడే శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా ఏంటి బావా, ఇప్పుడే కదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చింది, ఇలా తాగటం ఏమైనా బాగుందా, నీ ఆరోగ్యం పాడవుతుంది బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి గెస్ట్ హౌస్కి నానా నానా అని చెప్పి అంటూ వస్తూ ఉంటుంది. ఇక భూమిని చూసిన శరత్చంద్ర ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నానా మీరు హాస్పిటల్లో ఉన్నారని నేను హాస్పిటల్కు వచ్చాను నానా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చచ్చానో బ్రతికానో చూడటానికి వచ్చావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. వద్దు నానా, అలాంటి మాటలు మాట్లాడొద్దు, మీరేం తప్పు చేశారని చచ్చిపోతారు నానా, తప్పు చేసిన వాళ్ళు కదా చచ్చిపోవాల్సింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి ఆయన మనసేం బాలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీ కుట్రలు బయట పెట్టడానికే వచ్చాను అపూర్వ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి కెమెరాలో ఉన్న వీడియో చూపించడం కోసమే గెస్ట్ హౌస్కి వచ్చినట్టుంది. ఒకవేళ బావ కెమెరాలో ఉన్న వీడియో చూస్తే నమ్మేస్తాడా, నన్ను అసహించుకుంటాడా అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి నా మనసు బాలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈ వీడియో చూసిన తర్వాత వెళ్ళిపోతాను నాన్న చూడండి అని చెప్పి భూమి వీడియోని శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. శరత్చంద్ర వీడియో చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. నేను ఎంత చెప్పినా నమ్మలేదు కదా నాన్న, ఈ అపూర్వనే అమ్మను కిరాతకంగా చంపేసింది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి ఇంకా ఎన్ని రోజులు ఇలా నాపై నిందలు వేస్తావు భూమి, అసలు నీకు నేనే బుద్ధి చెప్తాను అని చెప్పి అపూర్వ భూమిని కొట్టడానికి చెయ్యెత్తుతుంది. వీడియో చూసిన శరత్చంద్ర అపూర్వ చేతిని గట్టిగా పట్టుకొని, అపూర్వ నా శోభను చంపింది నువ్వేనా అని చెప్పి అంటూ ఉంటాడు. అయ్యో బావా, ఆ వీడియో భూమి సృష్టించింది బావా, నేను ఏ తప్పు చేయలేదు బావా, నా అక్కను నేను ఎలా చంపుకుంటాను బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదు నాన్న, ఇది సృష్టించిన వీడియో కాదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.